ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తిక్. మనతో ఉన్నారు ప్రముఖ ఆర్జే Shekar Basha. సార్, భారత మాతాకి జై.
బోలో భారత్ మాతాకి జై.
ముందుగా మీ కంగ్రాచులేషన్స్, ఉత్తమ ఆర్జేగా ఎన్నుకోబడ్డారు.
Thank you.
Sir, ఇప్పుడు పాక్ భారత్ బోర్డర్ దగ్గర పరిస్థితి చాలా ఘర్షణపూరితంగా ఉంది. ఎల్ఓసి దగ్గర వాళ్ళు నిబంధనలు ఉల్లంఘించి పాకిస్తాన్ మన సామాన్య పౌరుల్ని టార్గెట్ చేసుకొని నిరాయుధులైనటువంటి సామాన్యుల్ని వాళ్ళు చంపేస్తూ ఉన్నారు. దాదాపు 16 మంది ఇప్పటికే భారతీయులు చనిపోయినట్టు, మన పౌరులను చంపేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. అదే కాకుండా మన 15 ప్రధాన నగరాలను టార్గెట్ చేసుకొని వాళ్ళు యుద్ధ విమానాలు కూడా పంపించినట్టు, కథే మనోళ్ళు వాటిని నిర్వీర్యం చేశారు. మనోళ్ళు S-400 కూడా బయటకు తీశారు అనేటువంటి విషయం తెలుస్తూ ఉంది. వాళ్ళు 15 యుద్ధ విమానాలు పంపిస్తే అన్నింటినీ నిర్వీర్యం చేశారు. మిసైల్స్ పంపిస్తే వాటిని కూడా ఆకాశంలోనే బేర్ చేశారు అనేటువంటి విషయాలు కూడా ఇప్పటికే బయటకు వస్తున్నాయి. సో ఇవన్నీ ఎక్కడి నుంచి పంపిస్తున్నారు అనేటువంటి కనుక్కున్నప్పుడు లాహోరు స్టేషన్ నుంచి పంపిస్తున్నారు. ఆ లాహోర్ డిఫెన్స్ సిస్టమ్ ఇప్పటికే మనోళ్ళు ధ్వంసం చేసినట్టు, అంటే ఒక రకంగా సింధూర్ 2.0 అనుకోవాలి ఒక రకంగా. మళ్ళీ పాకిస్తాన్ భూభాగంలోకి మనం వెళ్ళి అక్కడ డిఫెన్స్ సిస్టమ్ని కొలాప్స్ చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది.
అవును,
అయితే పాకిస్తాన్ మాత్రం సామాన్యుల్ని, నిరాయుధులు అంటే ప్రజల్ని టార్గెట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఎట్లా చూడాలి?
All is fair in love and war. ఇంకా దాంట్లో మనం చేస్తున్నాం మీరు చేయకండి ఇంకా అలా ఏం లేదు. మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మంది. వాళ్ళు చేస్తారు అనే విషయంలో ఎటువంటి డౌట్ లేదు. వాళ్ళు సామాన్య ప్రజానికని ఇప్పుడేంటి ఎప్పటి నుంచో వాళ్ళు చేసే పనే అది కదా, తరతరాలుగా చేస్తున్నదే అది.
అంటే వాడు దమ్ముంటే ఆర్మీతో తలపడాలి.
దమ్ము లేదు, దమ్ము లేదు. వాళ్ళు చేసేదే అది. దొంగ తిరుగుడు, వెనక పిరికి పందల చర్యలే వాళ్ళు ఫస్ట్ నుంచి చేస్తున్నది. కాకపోతే వాళ్ళు ఇలాంటి చేస్తారని మనకు ముందుగానే తెలుసు. మన ప్రజల్ని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంటుంది. సో వాళ్ళు చేయరు కదా, వాళ్ళు సామాన్య ప్రజానికి టార్గెట్ చేయరు కదా అని చెప్పి మనం అనుకోవడానికి ఏమి లేదు. మన జాగ్రత్తలు మనం తీసుకోవాల్సినది మన ప్రభుత్వం తీసుకోవాలి. ముఖ్యంగా నువ్వు చెప్తున్నవన్నీ కూడా ఏంటంటే ఈ కాశ్మీర్ ప్రాంతంలో ఎల్ఓసికి ఆనుకొని ఉన్న గ్రామాలు, లైక్ ఇప్పుడు పెహల్గామ్ కావచ్చు, లేకపోతే సోన్మార్గు, గుల్మార్గు, ఈ ప్రాంతాల్లో జనరల్గా ఎవరు టెర్రరిస్టులు అటాక్లు చేయరు.
ఓకే,
ఫర్ the first time ఒక 30-40 ఏళ్లలో జరిగింది.
అవును.
కానీ ఇప్పుడు నువ్వు చెప్తున్న ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో ఇవి రాజౌరి, పూంచ్, సోపూరు, ఇవన్నీ కూడా బాగా చాలా దగ్గరగా ఉంటాయి అన్నమాట.
ఓకే, ఎల్ఓసి పక్కనే ఉండే ప్రాంతాలు.
సో పక్కనే ఉంటాయి. అండ్ వీటిని చాలా ఈజీగా టార్గెట్ చేయొచ్చు. అంటే అంత దూరం నుంచి బోర్డర్ అవతల నుంచి కూడా మోటార్ షెల్స్ ఇవన్నీ కూడా చేస్తే ఇక్కడికి వచ్చి పడుతుంటాయి.
ఓకే
సో ఈ కాల్పులు అనేవి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇవి 2-3 రకాలుగా జరుగుతుంటాయి. ఇప్పుడు ఉద్రిక్త వాతావరణం ఉన్నట్టు జరుగుతుంటుంది. ఈ టెర్రరిస్టులను లోపలికి పంపించాలనుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఉన్నటువంటి ఫైర్ ఓపెన్ చేస్తారు. ఈ ఫైర్ ఓపెన్ చేసినప్పుడు వీళ్ళు బిజీగా ఉంటే వీళ్ళు పక్క సందులోంచి వీళ్ళు పంపిస్తుంటారు.
ఓకే,
ఇది జనరల్గా జరిగే ఒక ట్రెండ్ అనమాట.
అంటే టెర్రరిస్టుని భారతదేశంలో పంపించడానికి పాకిస్తాన్ ఎత్తుగడ ఇది
అయి ఉండొచ్చు.
అయ్యుండొచ్చు. ఓకే,
బట్ ఇప్పుడు ఉద్రిక్త వాతావరణం జరుగుతున్న నేపథ్యంలో అక్కడ ప్రజలందరూ లేకపోతే మీడియా వాళ్ళు ఎక్కేసి ఏదో ఒకటి చెయ్యాలి చేసినట్టు చూపించాలి అట్లీస్ట్, లేకపోతే మన పరువు పోతుంది, మన రాజకీయ అస్తిత్వం దెబ్బతింటుంది అని చెప్పి వాళ్ళు ఏదో ఒకటి చేసినట్టు చూపించుకోవాలి.
పాకిస్తాన్ కూడా ప్రెజర్ని తట్టుకోవడానికి అక్కడ ప్రభుత్వం.
దానికి వాళ్ళు చూపించేది ఏంటి, శ్రీనగర్లో ఒక ఫ్లైట్ డెబ్రిస్ ఏదో పడింది, దాన్ని ఇండియన్ ఆర్మీ మొత్తం సెక్యూర్ చేశారు, ఎవరిని రానివ్వట్లేదు. చూసారా చూసారా, అదిగో అదిగో శ్రీనగర్లో పడింది ఒక విమానాన్ని మేమే కూల్చేసాం, అదే దాన్ని ఏమంటారు, రఫేల్ని కూల్చేసాము, మిగుల్ని కూల్చేసాము, ఏంటో చెప్పుకుంటున్నారు వాళ్ళు. సో అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే అది ఏంటి అనేది నిన్న మొన్న ఎవరికి క్లారిటీ రాలేదు. అది ఏంటి దాని మీద ఎక్కడ కూడా ఇండియా కానీ ఏమి కనబడలేదు. అది ఏమిటి అంటే ఈ యుద్ధ విమానాలు పైకి వెళ్ళేటప్పుడు కొన్ని కొన్నిసార్లు ఆయిల్ ట్యాంక్ని మోసుకుపోతాయి. అంటే ఎప్పుడైతే వాటికి పని అయిపోతుందో కొన్ని కొన్నిసార్లు స్పీడ్గా వెళ్ళడం కోసం ఆయిల్ ట్యాంక్ని ఎజెక్ట్ చేసేస్తాయి.
ఓకే.
అది ఎక్కడైనా సరే మనుషులు లేని చోట లేకపోతే సముద్రాలు అట్లా పడేస్తారనమాట.
ఓకే.
సో అలా ఒక ఆయిల్ ట్యాంక్ అది పడింది.
అంటే ఆయిల్ ట్యాంక్ని మోసుకెళ్తూ అయిపోయినటువంటి ఆయిల్ ట్యాంక్ని గాల్లోనే వదిలేస్తారు.
అది
జనావాసం లేని ప్రాంతాల్లో, సముద్ర ప్రాంతాలు వాటిలో వదిలేస్తుంటారు.
అయిపోయిన ఆయిల్ ట్యాంక్ కావచ్చు, కొన్ని కొన్నిసార్లు ఏదో హాఫ్ ఫీల్డ్ కావచ్చు, కొన్ని కొన్నిసార్లు స్పీడ్ పెరగాలంటే వెయిట్ తగ్గించుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే వదిలేస్తారు తక్కువని.
ఓకే.
అది అంటే ఇనిషియల్గా నువ్వు వెళ్తున్నావు బాగానే ఉంది, అంత తీసుకెళ్తున్నావు, బట్ వెనకాల ఎవడన్నా చేజ్ చేస్తున్నాడో లేకపోతే మనం ఇంకా వేగం పెంచాల్సిన పరిస్థితిలో ఏం చేస్తే ఇది ఎజెక్ట్ చేసేస్తే ఆ వెయిట్ తగ్గిపోగా సప్పని ఇంకా స్పీడ్గా వెళ్తాం అనమాట. సో ఇలా రకరకాల ఇవి ఉంటాయి వాళ్ళ ఏరోడైనమిక్స్ ఇవన్నీ చూసుకొని
అదొక ఎత్తుగడ ఆ టైంలో.
అలా చేస్తారు. కాకపోతే ఇప్పుడు చాలామంది ఎవరైతే కొంత వాళ్ళు ఏమనాలో పేర్లు మనమే పెట్టుకోవాలి, ఎందుకంటే ఓపెన్గా చెప్తాను. నా అన్వేషణ ఒక అతను, ఆయన ఏం చేశాడు, అసలు యుద్ధం చేయరండి భారతదేశం వాళ్ళు, యుద్ధమే చేయరు, నేను చెప్తా రాసి పెట్టుకోండి, యుద్ధం చేస్తే బోల్డ్ అంత ఖర్చు అవుద్ది, ఎందుకు చేస్తారు, చేయరు అని చెప్పన్నాడు కదా. ఆ రోజు అందరం కూడా ఖండించాం. ఇవాళ ఆయనకి సజీవ సాక్ష్యం. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఉన్నారో భారత్ ఒకప్పుడు భారత్ కాదు, నువ్వు మామూలుగా ఇలా అయితే లాగిపెట్టి కొట్టే భారత్ ఇవాళ, నువ్వు చిన్నగా పోక్ చేస్తే చాలు గట్టిగా లాగిపెట్టి కొట్టే భారత్ ఇవాళ ఉంది అనే విషయం ప్రపంచానికి చూపిస్తుంది.
<chuckles> అంటే భగత్ సింగ్ భారత్.
దీనికి సంబంధించి ఇప్పుడు అంటే మనకు మనమే డప్పాలు కొట్టుకోవడం కాకుండా అవతల వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే పాకిస్తాన్ న్యూస్
నేను పొద్దున ఒక పదం వాడాను సార్. ఒకప్పుడు మన చరిత్రలో రష్యా బలగాలు ఇలా ఉండేవి, బ్రిటిష్ బలగాలు ఎలా ఉండేవి, అమెరికా బలగాలు ఎలా ఉండేవి అని చదువుకున్నాం. రేపొద్దున ప్రపంచం మొత్తం భారత బలగాలు ఎలా ఉన్నాయి అని చదువుకోవాల్సిన పరిస్థితి మనం క్రియేట్ చేసి పెట్టాం.
ఖచ్చితంగా ఇప్పుడు మనం ఈ ఏరియాలో కానీ ఎక్కడ ఇండియాలో కూడా ఎక్కడ ఒక ఉద్రిక్త వాతావరణం బోర్డర్ దగ్గర ఉందని చూస్తున్నాం, కానీ పాకిస్తాన్లో ఇస్లామాబాద్, రావల్పిండి, కరాచీ ఇలాంటి లాహోర్ ఇలాంటి ప్రదేశాల్లో కోయం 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 మోగతూనే ఉన్నాయి సైరన్లు. జనాలు భయభ్రాంతులకు గురైనారు అక్కడ. సో అక్కడ ఉన్న పరిస్థితి అది. ఎందుకు అంటే వాళ్ళు చేజేతులారా చేసుకున్న ఇదనమాట.
ఇప్పుడు సార్, ఇప్పుడు నాకు అందుతున్న సమాచారం కూడా పాకిస్తాన్లో 9 బాంబు బ్లాస్టులు జరిగినాయంట. పాకిస్తాన్లో ఇంటర్నల్గా వాళ్ళకు వాళ్ళే బాంబులు పెట్టుకుని అంటే ఇప్పుడు పరిస్థితి బాగానేప్పుడు అక్కడ సంఘ విద్రోహ శక్తులు పెట్టరేకపోతాయి కదా, అది జరుగుతుందంట అక్కడ.
అది వెనకాల నుంచి Balochistan BLA, Baloch liberation army వాళ్ళు, తర్వాత ఖైబర్ పఖ్తూన్ఖ్వా వాళ్ళు విజృంభిస్తున్నారు ఒక పక్క నుంచి.
yes, వాళ్ళకి టైం దొరికింది.
బట్ ఇంకో పక్క ఇక్కడ మాత్రం జరిగేది మన వాళ్ళ డ్రోన్స్ అటాక్లు జరుగుతున్నాయి. వాళ్ళు వాళ్ళ న్యూస్లో కూడా అది కన్ఫర్మ్ చేస్తున్నారు. సో భారతదేశానికి సంబంధించిన చాలా డ్రోన్స్ వచ్చేది. ఇంకొకటి నేను ఏం చెప్తానంటే ఇప్పుడు లాహోర్ ఇవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు దాకా లాహోర్ దాకా మనం ఎందుకు వెళ్ళలేదు, పీఓకేనే టార్గెట్ చేసాం. పీఓకేలోనే శిబిరాలు ఉన్నాయి. పీఓకే ఎవడిది? నాది, నీది, మనది.
మంది.
పీఓకేలో బాంబు వేస్తే నువ్వు ఎలా అడుగుతావు? అది భారతదేశం యొక్క భూభాగం, అది దాంట్లో ఉన్న టెర్రరిస్టులు మేము కొడతాం, అది మా హక్కు.
అవును.
ఓకే, పీఓకే అనేది భారతదేశ భూభాగం కాబట్టి దానికి నువ్వు అడగడానికి లేదు. First point, that's not an act of war.
Yes.
అది టెర్రరిస్టులని మట్టుపెట్టడానికి చేసింది. దానికి పాకిస్తాన్ సార్వభౌమాధికారాన్ని మనం ఇది చేసామనడానికి వాళ్ళకి హక్కే లేదు.
అవును.
ఫస్ట్ పాయింట్, పీఓకేలో వేస్తాం, ఎప్పుడైనా వేస్తాం, అది మాది, మా ఇష్టం.
అవును.
ఇక మీరు దాడులు మొదలెట్టారు కాబట్టి మేము లాహోర్ దాకా కొట్టాల్సి వచ్చింది. ఇప్పుడు లాహోర్ రావల్పిండి స్టేడియం మొత్తం ధ్వంసం అయిపోయింది, క్రికెట్ స్టేడియం, మీకు తెలుసా లేదు. తర్వాత నీలం చీనాం అనే ఒక ఇది వాళ్ళ రివర్ పైన ఉన్న డ్యామ్, దాన్ని ధ్వంసం చేశారట. అంటే వాళ్ళు చెప్తున్న న్యూస్ల ప్రకారం.
అంటే వాళ్ళు చెప్పడానికి ఏముందిలేండి, మనం ధృవీకరించిన తర్వాత చెప్పుకోవాలి.
కాదు కాదు, రెండు రకాలు. ఇప్పుడు వాళ్ళు చెప్పేవి జనరల్గా ఎలా ఉంటాయంటే, మేము 10 భారతీయ విమానాలు కూల్చేసాం, మేము భారతదేశంలో దాడులు చేసాం, ఇలాంటివన్నీ చెప్తే అది నమ్మకపోవచ్చు. కానీ వాళ్ళ మీద పడ్డ వాళ్ళ అబద్ధాలు చెప్పుకోరు. ఇదిగో ఇది పడింది, ఇదిగో ఇది జరిగింది.
అంటే ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి రివర్స్లో ఉందిలేండి సరే. అంటే ఒక రకమైన దయ, కరుణ, జాలి కోసం కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
వాళ్ళు అలాంటివి కొన్ని కొన్నిసార్లు అదే ఒక లేడీ జర్నలిస్ట్ని పెట్టి ఏడిపిస్తూ
అది అవును అవును.
అది అంటే మగాడిలాగా పోరాడడం చేతకాక ఆడదాన్ని ముందు పెట్టి చేస్తున్నారు
వాళ్ళేమో ఆడవాళ్ళతో ఏడిపిస్తున్నారు, మన వాళ్ళేమో ఆడవాళ్ళతో ఫైట్ చేపిస్తున్నారు.
అది. ఎస్, సో అద్భుతమైన పాయింట్ కార్తీక్, నిజంగా చెప్తున్నా కదా. ప్రెస్ మీట్ పెట్టిన ఇద్దరు వింగ్ కమాండర్లు మహిళలు చూడడం ముచ్చటగా అనిపించింది నాకు. అదిరా అంటే ఆడవాళ్ళని అలా పైన చేసి ముసుగులేసి ఏడిపించడం కాదు, వాళ్ళని ఎంపవర్ చేయడం. వాళ్ళు ఇవాళ యుద్ధ విమానాల్లో పాకిస్తాన్ వాళ్ళ అది.
మా మహిళల సింధూరాన్ని మీరు పాడు చేస్తారా, మేమేంటో చూపిస్తామని చెప్పేసి కొట్టేసి వచ్చేసారు.
ఎస్, ఇంకొకటి, ఆ టెర్రరిస్ట్ వాడి పేరు మౌలానా మసూద్ అజార్.
మసూద్ అజార్.
ఆడిపోయి ఇంట్లో అంటే పాపం 10 మంది చనిపోయారంట. అసలు చాలా దారుణమైన సిచ్యువేషన్. అంటే ఒరే నువ్వు ఇప్పటిదాకా చేసిన టెర్రరిస్ట్ అటాక్లో ఎంతమందిని చంపుతావు, ఎంతమంది అమాయకులు చంపుంటావు, అసలు నిన్ను నీ జోలికి ఏమాత్రం రాని అభం శుభం తెలియని ఒక పెహల్గాంలో ఎక్కడి నుంచో ఇండియన్ టూరిస్ట్ నుంచి వచ్చిన వాడిని చేస్తే వాడికి ఫ్యామిలీ ఉంటుంది కదా, కళ్ళ ముందు కదా, కళ్ళ ముందు.
అంతే కదా సార్. ఇప్పుడు నెల్లూరులో మధుసూదన్ రావు గారి ఫ్యామిలీ ఉంది, వైజాగ్లో మారుతీరావు గారు ఏమో సంథింగ్ ఆయనకి ఫ్యామిలీ ఉంది. అంటే వీళ్ళందరికీ లేదు ఫ్యామిలీస్ లేవా? కేవలం మా మసూదుకి మాత్రమే ఫ్యామిలీ ఉందా?
మసూదే మనిషా, మధుసూదన్ మనిషి కదా.
మధుసూదన్ మనిషి కాదు, కరెక్ట్.
సో ఇప్పుడు ఆయనకి బాధ అనేది తెలుస్తుంది. అప్పుడు ఇప్పటిదాకా వాళ్ళని చంపేసి వీళ్ళని చంపేసి ఒక పైశాచిక ఆనందం పొందుతున్న నీకు నిజంగా నీ మనిషి పోతే ఏదైతే బాధ ఉందో అది ఇన్నాళ్ళు చాలామందికి నువ్వు చేసావు, నీ పాపం పండింది ఇవాళ.
అవును
ఇది ఇక్కడితో మనం వదిలేయకూడదు. నేను చెప్తున్నాను కదా, ఈ మసూద్ అజార్ అనేవాడు మన భారత పార్లమెంట్ మీద అటాక్ చేసిన దరిద్రపు టెర్రరిస్ట్ వాడు.
అవును అవును.
వాడికి పాకిస్తాను ఏంటి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ పెట్టిందంటే ఇప్పుడు అక్కడ హఫీజ్ సయీద్ అని ఇంకొక టెర్రరిస్ట్ ఉన్నాడు.
నా స్వతంత్ర సమరయోధుడు మరి వాడు.
వాడు ఇక్కడి నుంచి బాంబేలో బ్లాస్ట్ చేసిన దావూద్ ఇబ్రహీం, ముగ్గురు అక్కడే ఉండి వాళ్ళు ఏదో పెద్ద home minister, chief minister, prime minister లాగా ముగ్గురికి పెద్ద సెక్యూరిటీ అరేంజ్ చేసి చేస్తుంటే
నిజానికి సార్ వాళ్ళే నిజంగా కూడా పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ డమ్మీ, వీళ్ళదే పరిపాలన మొత్తం కూడా
అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ఓన్లీ భారతదేశంలోనే తీవ్రవాదులు కాదు, అమెరికా టాప్ తీవ్రవాదుల లిస్టులో మసూద్ ఉన్నాడు.
అవును, అంటే ప్రపంచం గుర్తించిన టెర్రరిస్టులు వీళ్ళు. అవును
సో అటువంటి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి రాచమర్యాదలు చేస్తూ వాళ్ళని మేపుతూ వాళ్ళకి సెక్యూరిటీ చేస్తూ ఉంటే ఒక ఒసామా బిన్ లాడెన్ కూడా మొన్నటిదాకా అబోతాబాద్లో అలాగే చేశారు కదా.
అవును.
సో ఇప్పుడు మనం చేసే యుద్ధం ఒక బాంబు వేసామా వచ్చేసామా, ఇంకో బాంబు వేసామా వచ్చేసామా, లేకపోతే ఒక 10 మంది వాళ్ళు టెర్రరిస్టులు చచ్చిపోయారా, శిబిరాలు పోయా అనేది కాదు. ఈ ముగ్గురు సంగతి ఏంటి? వీళ్ళని మట్టు పెట్టిన రోజే నిజమైన పీస్ జరుగుతుంది.
అవును అవును అవును.
అట్ the same time పిఓకేని ఆక్రమించచ్చు.
అంటే శాంతి కావాలంటే హింసను చంపాలి.
యా,
ఆ హింసను చంపాలంటే హింస చేసేది వీళ్ళు కదా.
ఎస్.
Yes, correct.
నువ్వు ఇప్పుడు వీళ్ళని టార్గెట్ చేయాలంటే మన మిలిటరీ ఏంటంటే బలం, బుద్ధి, రా. సో రా వాళ్ళు ప్రిసైజ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తారు, వీళ్ళు తక్కువనే టార్గెట్ చేసి కొట్టడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి ఆపరేషన్స్ జరగాలి. ఆ ముగ్గురు తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మట్టు పెడితే తప్ప మనకి ఫ్యూచర్లో ఒక పెద్ద సందేశం ఇచ్చాడు అంటే
ఇప్పుడు దాకా సార్ నిజంగా కూడా ఇజ్రాయిల్కి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ విభాగాన్ని తోపుగా భావిస్తూ ఉంటారు ప్రపంచం మొత్తం కూడా. కానీ అంతకంటే మన రాటు తేలింది, రాటు తేలింది ఒక రకంగా చెప్పాలంటే.
దాన్ని ఏమంటారు, మొసాద్.
మొసాద్ని మించినటువంటి రా మనకుంది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ మనకుంది.
అవును
అదే పాకిస్తాన్లో ఎవడు ఎక్కడ దాక్కున్నాడు, ఎవడు ఏం చేస్తున్నాడు, ఎక్కడెక్కడ ఉగ్రవాద క్యాంపులు ఉన్నాయి, అన్నింటిని ఫైండ్ అవుట్ చేయటం ఎట్ ఏ నైట్ 14 నిమిషాల్లో 100 మంది తీవ్రవాదుల్ని హతం చేయటం అంటే చిన్న విషయం కాదు.
అవును. ఇంకొకటి ఏంటంటే మనకి మనం స్పేస్లో శాటిలైట్లు పంపించి రాకెట్లు పంపించి ఈ రేంజ్లో ఎదుగుతున్నాం.
అవును.
వాళ్ళు పక్కకి మన కాశ్మీర్కి తీవ్రవాదులను పంపించడం తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. సో ఇప్పుడు ఈ శాటిలైట్స్ తోటి కూడా మనం అక్కడ గుర్తించగలుగుతున్నాం, వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి శిబిరాన్ని మారుస్తున్నారు అనేది కూడా అక్కడ శాటిలైట్స్ నుంచి తీసుకుంటున్న ఇన్ఫర్మేషన్ తోటి వాళ్ళు మనం బ్లాస్ట్ చేయగలుగుతున్నాం.
అవును అవును.
సో ఈ టెక్నాలజీ అనేది చాలా క్రిటికల్గా ఉంది మనకి. అండ్ ఇంకొకటి, ఇజ్రాయెల్ పంపించిన డ్రోన్లే వాడారట. ఈ పాకిస్తాన్ వాళ్ళు మొత్తుకుంటున్న విషయాలు ఏంటంటే, మా మీద డ్రోన్లు దాడి చేసినా అందులో ఇజ్రాయెల్కి సంబంధించిన Israel made Indian drones అని చెప్పి వాళ్ళు ఏదో చెప్పుకుంటున్నారు అనమాట.
ఇజ్రాయెల్ ఉంటే రేపు రష్యా ఉంటే తర్వాత అమెరికా కూడా ఉంటాయి సార్. ప్రపంచం మనకు సాయం చేసిద్ది, ఉగ్రవాదికి సాయం చేసిద్ది ఎవడన్నా?
ఖచ్చితంగా. కాకపోతే ఇప్పుడు ఈ ముగ్గురిని ఎలా అంతమొందించాలి అనే దానికి చాలా చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది నాకు.
నిజానికి అది మన పని మాత్రమే కాదు, ప్రపంచం యొక్క అందరి పని. అమెరికా వాడి పని, రష్యా వాడి పని, తర్వాత ఇజ్రాయెల్ వాడి పని. ఎందుకంటే వాళ్ళు ప్రపంచం మొత్తం మీద ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఉగ్రదాడులు చేపిస్తూ ఉన్నారు, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ దాడులు చేపిస్తూ ఉన్నారు, సామాన్య ప్రజల్ని టార్గెట్ చేసుకుంటా ఉన్నారు. కాబట్టి అది ప్రపంచం యొక్క పని కూడా. నిజానికి ఇప్పుడు మేల్కోవాలి ప్రపంచం, భారత్తో కలిసి రావాలి.
ఇంకొకటి కూడా ఇప్పుడు మారిపోయిన భారత్ని మనం చూస్తున్నాం. ఇదివరకులాగా టెర్రరిస్టుల్ని ఆ కసబ్గాడు దొరికితే వాడిని కూర్చోబెట్టి జైల్లో మేపి చాలా రోజుల తర్వాత ఎప్పుడో ఊరిదీసి ఇది చేశారు. కానీ బట్ ఈ మసూద్ అజర్ అనేవాడు ఎప్పుడైతే మనకి చిక్కాడో మనం వాడిని తీసుకెళ్ళి తిహార్లో పెట్టాము, అక్కడ శ్రీనగర్లో జైల్లో పెట్టారు, చాలా చోట్ల మార్చారు. ఇన్ని రోజులు వాడు అట్లాగే ఇండియాలో తిరుగుతూ ఉండే తర్వాత ఒకానొక టైంలో ఫ్లైట్ని హైజాక్ చేసి 150 మందిని హోస్టేజెస్గా తీసుకొని కాందహార్లో ఆ ఫ్లైట్ని పెట్టి ఆఫ్ఘనిస్తాన్లో మసూద్ అజర్ను వదులుతారా వదలరా అని చెప్పి పెద్ద డిమాండ్ చేసి వాడిని విడిపించుకున్నారు వాళ్ళు.
అవును.
వాడు అప్పుడు తర్వాత పార్లమెంట్ మీద అటాక్ చేసేదాకా వెళ్ళింది. సో ఇది పెద్ద లెసన్ మనకి.
అవును, దొరకగానే చంపేసి ఉండుంటే.
ఎవడైనా దొరికితే చంపవతల పడేయాలి, దరిద్రం వదిలిపోతుంది. లేకపోతే పిల్ల పాము కాస్త పెద్ద పాము కొండ చిలువ కావాలి మళ్ళీ కాటేసే రేంజ్కి వస్తుంది. సో ఇప్పటికైనా సరే మించిపోయింది లేదు. ఆ మసూద్ అజర్ కావచ్చు, ఆ దావూద్ ఇబ్రహీం కావచ్చు, ఆ హఫీజ్ సయీద్ కావచ్చు, వీళ్ళ ముగ్గురి భరతం పట్టాల్సిందే, వాళ్ళంతా చూడాల్సిందే మనం.
మీరు కొత్తగా దావూద్ ఇబ్రహీం అన్నాను, నేను పొద్దున్న నుంచి కూడా ఇద్దరిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నాను, హఫీజ్ సయ్యద్ కానీ లేదు మసూద్ అజర్ కానీ.
అంటే దావూద్ ఇబ్రహీం చచ్చిపోయాడని కొంతమంది, లేదు బతికే ఉన్నాడని కొంతమంది, కరాచీలో బ్రహ్మాండంగా ఉస్కా ససురాలయ అంటారు దాన్ని, అల్లుడిని చూసినట్టు అక్కడ అల్లుడి గారిని చూసినట్టు మంచి ట్రీట్మెంట్ అంటారు అలా.
అవును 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 అవును. సరే, ఏది ఏమైనా ఇప్పుడు పాకిస్తాన్లో ఇంటర్నల్ వారిని ఎలా చూస్తున్నారు? అక్కడ బాంబు పేలులు, అక్కడ గొడవ, తతంగం.
ఇది ఖచ్చితంగా ఒక స్వాతంత్రోద్యమంగానే చూడాలి వాళ్ళది. ఇది బెలూచి లిబరేషన్ ఆర్మీ ఏదైతే ఉందో వాళ్ళు ఖచ్చితంగా బెలూచిస్తాన్ని ఈ యుద్ధం అయిపోయే లోపల సపరేట్ చేసి బెలూచిస్తాన్ జెండా ఎగరాలి, బెలూచిస్తాన్ ప్రధానమంత్రి రావాలి, బెలూచిస్తాన్కి రాజ్యాంగం రావాలి, బెలూచిస్తాన్ సపరేట్ దేశంగా భారతదేశం గుర్తించిన ప్రకటన ఈ యుద్ధం అయిపోగానే వెలువడాలి.
అంటే పాకిస్తాన్ ముక్కలు కావాలి అంటే మరో బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ని వేరు చేసింది మనమే కదా అలా.
ఎస్, అఫ్ కోర్స్ బంగ్లాదేశ్, ఇప్పుడు బెలూచిస్తాన్, తర్వాత ఖైబర్ పఖ్తూన్ఖ్వా కూడా. ఖైబర్ పఖ్తూన్ఖ్వా వేరే సపరేట్ అవుతుందా లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో కలిసిపోతా, what ever జరగాలి.
కానీ వాళ్ళకి కృతజ్ఞత భావం ఉండదేమో. బంగ్లాదేశ్ ఇప్పుడు పాకిస్తాన్ సపోర్ట్ చేస్తూ ఉంది.
అప్పుడప్పుడు ఇటువంటివి జరుగుతుంటాయి. కానీ దీనికి పాకిస్తాన్కి సపోర్ట్ చేయడం కూడా కాదు, చైనా వాళ్ళకి ఒక చాలా ఇంపార్టెంట్ బేస్ అక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది, which is very dangerous. ఇక ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి ఒకే ఒక చిన్న హర్డిల్ ఎవరు ఉంటుందంటే చైనా. అదేంటంటే ఇప్పుడు పీఓకేలో ఒక పర్టికులర్ పార్ట్ని వాడు రాసిచ్చేసాడు పాకిస్తాన్ వాడు, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినాడు. ఆ పర్టికులర్ ఏరియా కారాకోరం హిల్స్ నుంచి ఎలా పాస్ అవుతూ గ్వాదర్ పోర్ట్ దాకా వెళ్తుంది. చైనా నుంచి పాకిస్తాన్ కరాచీ పక్కన ఉన్న ఒక పోర్ట్ దాకా వెళ్తుంది. ఈ వే వచ్చేది పిఓకేలో ఉంది. ఇప్పుడు మనం పిఓకేని ఆక్యుపై చేసుకుంటే అది మాకు అర్థం అవుతుంది రేపు అని చెప్పి చైనా వాడు వీళ్ళకి సపోర్ట్ వచ్చే అవకాశం ఉంది. సో అదొకటి మనం అది దాన్ని దౌత్యపరంగా కొట్టి మనం ఏదన్నా సరే మేనేజ్ చేస్తే బాగుంటుంది.
అదే చైనా వాడితో ఒకటితో మేనేజ్ చేసుకోగలిగితే పాకిస్తాన్ కొట్టడం అనేది చిన్న పని మనకి, పీఓకిని క్యాప్చర్ చేసుకోవడం అనేది చిన్న పని మనకి.
చైనా అయినా సరే మా జోలి రాదు, ఎందుకంటే నువ్వు చైనా వస్తే నీ వెనకాల రష్యా ఉంది.
అవును అవును అవును, మన వెనక రష్యా ఉంది. అవును
రేపు ఏదైనా పోవాలంటే ఇప్పుడు ఇండియన్ ఓషన్లో అంతా కూడా మన వాళ్ళే సబ్మెరైన్స్ అవన్నీ కూడా పెట్టుకుని రెడీగా ఉంటారు, దాటి పోలేవు.
అవును అవును అవును
సో వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకుంటే ఇవన్నీ పక్కన పెడితే India is the biggest market for China.
అవును
వాళ్ళు మనల్ని కాదని పోయేది ఏం లేదు.
అవును. సో ఇప్పుడు రెయిన్ ఫోన్ రిస్క్లు వాళ్ళు పెట్టుకోలేరు రండి, వాళ్ళు పెట్టుకుంటే తెలుస్తుంది మళ్ళీ అమెరికా వస్తుంది, ఇది ప్రపంచ యుద్ధంగా మారిపోయింది, రెయిన్ ఫోన్ రిస్క్ అవుతుంది అనేటువంటి విషయం కొంత ఐడియా ఉంది.
అవును, నేను
రెండోది, ప్రపంచ వేదిక మీద ఏం చెప్పుకుంటుంది, ఒక టెర్రరిస్ట్కి అనుకూలంగా వచ్చానని చెప్పుకుంటుందా చైనా?
చైనా వాళ్ళ ప్రకటనలు చూసావా? అంటే యాజ్ it is Pakistan ఏం చెప్తే అదే న్యూస్ వేసుకుంటున్నారు వాళ్ళు.
Okay okay.
So మన వాళ్ళు నిన్న చైనా ఎంబసీ వాళ్ళని పిలిచి కడిగేశారు, మీరు ఫ్యాక్ట్ చెక్ చేయరా, మీ ఇష్టం వచ్చినట్టు వేసుకుంటుంటారా అని చెప్పి వాళ్ళని గట్టిగా దుమ్ము దులిపారు. ఎప్పుడో పాత ఫుటేజ్ అవన్నీ తీసుకొచ్చి మిగ్గులు అవి ఎప్పుడు ఎక్కడో కూలిపోయిన జాగ్వార్లు కూలిపోయిన అన్నీ తీసుకొచ్చి ఇప్పుడు చూపించి ఇదిగో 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 మేము కూల్చేసాం మేము కూల్చేసాం అని చెప్పుకుంటాం. అరే కనీసం ఫ్యాక్ట్ చెక్ కూడా చేసుకోరా అంటే చైనాలో గూగుల్ పనిచేయదు కదా, అందుకని తెలియదేమో.
Okay okay. Yes sir, thank you so much.